అందరికీ నమస్కారం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గత మూడు రోజులుగా అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. మేజర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్, ఇండస్ట్రీ ప్రాజెక్టుల కోసం assam లో శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తూ బిజీగా ఉన్నారు. ఈ సందర్భంగా బహిరంగ సభలో లక్షలాది మంది పాల్గొన్న ఈ బహిరంగ సభలో ప్రధాని నరేంద్ర మోడీ మాట్లాడుతూ భారతదేశం ప్రపంచంలోనే వేగంగా ఆర్థికంగా అభివృద్ధి చెందుతుందని అన్నారు. అలాగే దేశంలో assam ను ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్న రాష్ట్రాల్లో ఒకటి చేస్తామని ప్రధానమంత్రి అన్నారు. అలాగే assam ఆరోగ్య సంరక్షణ కేంద్రంగా రాష్ట్రంలో ప్రగతి సాధిస్తుందని కూడా చెప్పారు. ప్రధాని రాకతో ఆ రాష్ట్రాలలోని ప్రజలు సాంస్కృతిక కార్యక్రమాలు, నృత్యాల మధ్య ఆహ్వానాల కొడుతూ హారతులు ఇచ్చారు, ఆనందాన్ని వ్యక్తం చేశారు. అందరికీ నచ్చిందని భావిస్తున్నా ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే Akshara Sanketham ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్లో పెట్టండి. ధన్యవాదాలు.